ఈరోజు ఆషాఢ బహుళ పాడ్యమి అండి. మనకు పౌర్ణమి అయిపోయింది, మరి శుక్రవారం. అయితే మనము శుక్రవారం అనగానే మనకు ఒక మంచి వైబ్స్ వస్తూ ఉంటాయి, ఆనందంగా ఉంటాము. ఆ లక్ష్మీదేవి అధిదేవత, శుక్రగ్రహము అది అధినాయకుడు, మరి అటువంటి రోజు కాబట్టి మనకు చాతుర్మాస్యాలు అని ప్రారంభమైనవి. శుక్రవారం రోజు మనము గోమాతను పూజిస్తూ ఉంటారు చాలామంది. అయితే ఈ చాతుర్మాస్యంలో ఈ నాలుగు నెలలు కూడా గోమాతను పూజించే ఒక వ్రతం ఉంది. ఏంటి అంటే గోపద్మ వ్రతము అంటారు. మరి ఈ వ్రతము ఎలా చేయాలి, పూర్వీకులు ఎలా చేసేవాళ్ళు, మరి ఇప్పుడు ఎలా చేస్తున్నారు, మనం ఏ విధంగా చేయాలి, మనం ఏ విధంగా దాని ఫలితాన్ని పొందుతాము, మరి ఎవరు చేయాలి అనేవి అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు తప్పకుండా మీరందరూ నా వీడియోలు చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా లైక్ చేస్తే ఇంకా సంతోషిస్తాను. మీ లైక్ వల్ల ఇంకొకళ్ళు కూడా దీన్ని చూడగలుగుతారు. అదేవిధంగా మీ బంధుమిత్రులకు షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మంచి విషయాలను పంచడం అనేది కూడా ఒక పుణ్యకార్యమే, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దీన్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు గో గోపద్మ వ్రతము అనే దాని గురించి తెలుసుకుంటాం. మరి ముందు ఈ వ్రతం ఎప్పుడు చేస్తారు అంటే, మాకు ఈ చాతుర్మాస్యాలు నాలుగు నెలలు అని చెప్పుకున్నాం కదా, కార్తీక ఏకాదశి వరకు, శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి వరకు మనం శయని ఏకాదశి నిన్న మొన్ననే అయిపోయింది కదా, అప్పటి నుంచి ఉత్థాన ఏకాదశి వరకు మనకు నాలుగు నెలలు అనమాట. ఈ నాలుగు నెలలను చాతుర్మాస్యాలు అంటారు. అంటే ఈ దేవతారాధన చేయడం. అయితే ఇది ఏమి రకమైన పూజ అంటే గోపూజ, గోపద్మ వ్రతం. ఇది ఎవరు చేయొచ్చు అంటే అందరూ చేయొచ్చు. ముసలి వాళ్ళ దగ్గర నుంచి అన్ని వయసుల వాళ్ళు కూడా చేయొచ్చు. ఆడ మగ తేడా ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా ఈ వ్రతాన్ని చేయవచ్చు. అయితే మనము ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. గోపద్మ వ్రతము అంటే ఆవులను పూజించడము. పూజ అంటే ఏం చేస్తామండి, విగ్రహాలు ఉంటే ముందు వాటిని ఆహ్వానిస్తాము, వాటికి అభిషేకం చేస్తాము, బట్ట బట్టలు కడతాము, అన్నీ మనం ఏమేం చేస్తామో ఆ పనులన్నీ చేస్తాం విగ్రహాలను ఆరాధించడం అంటే. అదేవిధంగా గోవులకు స్నానం చేపించడము, అవి కట్టేసి ఉండే ప్రదేశాన్ని శుభ్రం చేయడము, అక్కడ మళ్ళీ ముగ్గులు వేయడము, చక్కగా వాటిని పుష్పాలతోని అలంకరించడము, చక్కగా బొట్టు పెట్టడం, కుంకుమ పసుపు పెట్టి వాటిని అలంకరించడము, వాటికి ఆహారం అందియడము, తర్వాత వాటికి ధూప దీపాలను సమర్పించుకొని మనము ప్రదక్షిణ చేయాలి. ఇది గోపద్మ వ్రతం. అయితే ఈ గోపద్మ వ్రతంలో ఏం చేస్తారు అంటే ముగ్గు వేసినప్పుడు ముప్పై మూడు ముగ్గులు వేస్తారు. ఈ వ్రతాన్నట పూర్వము అందరు చేసేవాళ్ళట. అయితే రుక్మిణి, సత్యభామ వీళ్ళందరూ చేశారు అని చెప్తారు. అది ఎక్కడ పురాణాలలో ఉందో తెలియదు, కానీ మనకు కొంతమంది పురాణ పురాణకర్తలు చెప్పిన విషయము ఏంటంటే సుభద్రాదేవి చేయలేదు, అయితే యమధర్మరాజు ఈ వ్రతం ఎవరు చేయలేదో వాళ్ళని తీసుకెళ్దామని వచ్చాడట. అప్పుడు సుభద్ర చేయలేదని చెప్పగానే కృష్ణయ్య వెళ్ళి, సుభద్ర నువ్వు ఎందుకమ్మా గోపూజ చేయలేదు, చేసేయి అంటే అప్పుడు ఆమె చేసిందట అని ఒక కథ అంతే. అంటే మనము దాన్ని ఆచరించాలి. ఏదైనా గొప్పవాళ్ళు చేసిండ్రు అంటే కృష్ణ భగవానుడు చెప్పిండు, మరి ఆ పూజ సుభద్రాదేవి చేసింది అంటే అందరూ మనం కూడా చేయాలి అనుకుంటారని కొంతమంది ఈ విధంగా చెప్పిండ్రు. కానీ ఇది పురాణాలలో ఉన్నది కాదు. కానీ మనకు పురాణాలు నిర్దేశించిన వ్రతము. వ్రతం అంటే ఏంటండి, మనము నిష్టగా ఏదైతే రోజు చేస్తూ ఉంటామో దాన్ని వ్రతం. ఎవరన్నా కొంత మాట్లాడకుండా ఉన్నారనుకోండి, ఏంట్రా మౌన వ్రతమా అంటాం. ఎందుకు వ్రతం అంటున్నాము అంటే కొంత సమయం ఆ విధంగా మాట్లాడకుండా ఉండడము నిగ్రహించుకొని దాన్ని రోజు మనము దైవారాధన చేస్తాం. కానీ పశువులకు ఆరాధించం కదా. కాబట్టి ఇది ఈ కాలంలో మనం పశువులను ఆరాధించాలి అని మన పెద్దలు ఒక నియమాన్ని పెట్టిండ్రనమాట. ఎందుకు మరి ఈ సమయంలో ఎక్కువ మటుకు ఆవులు కడతాయి అంటారు కదా, అంటే వాటికి దూడలు పుడతాయి, ఇక కట్టినాయి అంటారు. కట్టడము అంటే మళ్ళీ కొత్తగా ఇంకో ఆవుకు జన్మనివ్వబోతుంది, అంటే మన సంపద పెరుగుతుంది. ఒక ఆవుకు రెండు ఆవులు అవుతున్నాయి కదా. మరి దానికి అటువంటి సమయంలో గర్భిణీ స్త్రీలకు దా మనం ఎట్లా సహాయం చేస్తూ ఉంటాం.
సమయానికి పాలు తాగమ్మా, టిఫిన్ తినమ్మా అనుకుంటూ, అంటే లోపల ఉన్న శిశువుకు మంచి పెరుగుదల ఉండాలని. ఆ విధంగా ఆవులకు మనము సేవ చేయాలి. వాటికి ఎటువంటి వ్యాధులు రాకుండా శుభ్రం చేయడము, చక్కగా ముగ్గులు వేసి వాటికి ఆహారాన్ని అందియడము, శుభ్రంగా కడగడం, ఇవన్నీ చేసేవాళ్ళు అనమాట. ఇది ఒక వ్రతంగా ఆచరించేవాళ్ళు. అప్పుడు అంటే ఎవరింట్లో వాళ్ళకి ఆవులు పశు సంపద ఉండేవాళ్ళు కాబట్టి పని మనుషులు చేసే బదులు వీళ్ళు చేసేవాళ్ళు ఈ కాలంలో. మరి అట్లా మనము అప్పుడు చాలా ఆవులు ఉండేవి కాబట్టి ఎవరి ఆవుకు వాళ్ళు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు కదండి. మరి గోశాలకు ఎక్కడికో వెళ్ళి చేసుకోవాలి. కాబట్టి ఏం చేస్తుండ్రు, ఇప్పుడు కూడా కొంతమంది చేస్తారు. నేను చూశాను చాలామంది కోమట్లు చేస్తూ ఉంటారు. ఏం చేస్తారు వాళ్ళు, ఆవుకు కాళ్ళ మీద నీళ్ళు పోస్తారు. అంటే మొత్తం అభిషేకం చేయడానికి నీళ్ళు కావాలి కదా మరి, అందుకని చెంబుతో పట్టుకెళ్ళి అది ఎక్కడ ఉంటే అక్కడికి కాస్త నీళ్ళు వం తల మీద చల్లుతారు, పసుపు కుంకుమ పెడతారు, పుష్పాలు అలంకరిస్తారు. ఓ దండ గుచ్చుకోపోయి ఓ గన్నేరు పూలు ఏవో ఒకటి బొట్టు పెడతారు. పెట్టేసి దానికి అగరబత్తి, ఒక అరటిపండు తినిపిస్తారు, లేకపోతే ఏవైనా నానబెట్టిన ధాన్యాలు, పచ్చగడ్డి, ఏదైనా అవి తినే ఆహారాన్ని మనము కాస్త అందించి దానికి ప్రదక్షిణాలు చేస్తారు. ఇదే వ్రతం. అయితే ముగ్గు ఒక డబ్బాలు ఉంటాయి కదండి, ముగ్గు డబ్బాలు, అలా ముగ్గేసి పెట్టి ఇట్లా ఇట్లా కొట్టేస్తే అన్ని పద్మాకారంలో పడుతుంది ముగ్గు. అట్లా ముప్పై మూడు సార్లు కొడతారు. కొట్టంగానే మరి ముప్పై మూడు సార్లు అంటే ఆ విధంగా చేస్తున్నాం మనము, కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ అంత సమయం కూడా మనకు ఉండదే, మనం ఉద్యోగాలు చేస్తాము, ఎక్కడికో వెళ్తూ ఉంటాము. పొద్దున్నే లేస్తే మన ఇంటి ముందు ముగ్గేసుకోవడానికి మనకు టైం లేక పని మనిషిని పెట్టుకున్నాము. మరి ఇవన్నీ ఎక్కడ చేస్తామండి అంటే మనము చేసేవారికి అనుకూలపరచడం కూడా మనం సేవ చేయడమే. ఈ ప్రస్తుతం కలియుగంలో నామస్మరణ చేయడము, చేసేవారికి సహాయం చేయడం కూడా మనకు ఆ ఫలితాన్ని పొందుతాము అని మనకు పెద్దలు తెలియజేసింది. మరి ఏం చేయాలండి, ఒక ఆవు ఉందండి ఒక దేవాలయంలో, దాని దగ్గరికి మనకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళి చేస్తాం. మనం వెళ్ళలేం రోజు నాలుగు నెలలు రోజు వెళ్ళాలంటే ఎక్కడ కుదురుతుంది, మనం వెళ్ళలేము. కాబట్టే మనం ఏం చేయాలి, దానికి కావలసిన ఆహారము విధి విధానాలు చేయించడం కోసము అవసరమైన డబ్బును, ధనాన్ని వాళ్లకు అధికారులకు అందజేయాలి. ఆ సంకల్పం చేసుకోవాలి, మానసికంగా సంకల్పం చేసుకొని ఈ గో సంరక్షణ కోసం నేను ఈ డబ్బును ఇస్తున్నానని అలా సంకల్పం చేసుకొని వాళ్ళకి అందజేసి నమస్కరించుకున్నట్టయితే కూడా మనం గోపూజను చేసిన వాళ్ళము అవుతామన్నమాట. అంటే ఏదైనా మనస్ఫూర్తిగా చేసి గోవు కనబడ్డప్పుడు దానికి నమస్కరించుకోండి. వీలున్నప్పుడల్లా ప్రదక్షిణం చేయండి. గో ప్రదక్షిణం అంటే భూ ప్రదక్షిణం చేసినంత ఫలితం తెలుసు కదా మనకు. అందుకు అంటే సర్వదేవతా స్వరూపం. మరి ఈ ఆవుకే ఎందుకు చేయాలండి అంటే సర్వదేవతా స్వరూపం కాబట్టి. ఇప్పుడు మనము అప్పులవుతున్నాయండి అంటే వెంకటేశ్వర స్వామికి మొక్కండి అంటే మొక్కినాం. మరి పితృదేవతలకు అనగానే పితృదేవతలకు చేసినాం. ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి, ఏవో పూజ, ఎన్ని పూజలు చేసినామండి, మాకేం ఫలితం లేదు, మాకు అన్ని కష్టాలు కలుగుతూ ఉన్నాయి, మరి అరిష్టాలు కలుగుతూ ఉంటాయి. మరి పూజ చేయడం వల్ల మనకేం ఫలితం అంటే అరిష్టాలు అంటే అనుకోకుండా జీవితాలలో మార్పులు, అనుకోకుండా పెద్ద ప్రమాదాలు జరిగి ఆ జీవితం మొత్తం మారిపోతుంది. అలా జరుగుతూ ఉంటాయి. ఓ పెద్ద భారీ నష్టం కలగచ్చు. మనకు తెలియదు కదండి ఎప్పుడు ఏ విధంగా మన జీవితం మారుతుందో. ఒకప్పుడు ఎంతో గొప్పగా వెలిగిన వాళ్ళు ఇప్పుడు దీనస్థితిలో ఉండొచ్చు. మరి దీనస్థితిలో ఉన్న వాళ్ళు పెరిగిపోను ఉండొచ్చు. అయితే ఇటువంటి అరిష్టాలు జరగకుండా మరి ఒక్కొక్కసారి మనకేం చేయాలో తోచదండి. ఎక్కడికి ఏదైనా పూజ చేద్దాము అంటే మనసున పట్టదు, మన స్థిమితం ఉండదు. ఎక్కడికి వెళ్ళి ఏది ఏమన్నా అంటారు చూడండి, ముట్టుకుంటేనే అగ్గి అవుతుంది అంటారు. ఏదైనా ముట్టుకుంటేనే దాని వెంటనే దానికి ఏదో నష్టం జరగడం, ఒక మాట మాట్లాడినా చివరకు వాళ్ళు అపార్థం చేసుకోవడం మనను, ఇలా చికాకు, మనసుకు బాగుండదు, శారీరకంగా నిస్సత్తువ, ఏమీ తోచదు, ఏమి చెయ్యాలని అనిపించదు. మరి కోపం వస్తూ ఉంటుంది, ఇంట్లో గొడవలు, బయట ఉద్యోగం చేసే చోట బాగుండదు, అంత చికాకు, ఎవరు చూడు మొహం చూడంగానే ఏదో ఒకటి వెటకారాలు మాట్లాడడం, ఎక్కడికి వెళ్ళినా కూడా అవమానాలు, ఇట్లా ఎన్నో ఇబ్బందులు ఉంటాయండి. మరి అంటే తీరని కష్టాలు ఉంటాయి. మరి అప్పుడు దేన్ని సవరించుకోవాలో అర్థం కాదు. ముందు మనం దేన్ని సవరించుకోవాలి అనేది మనది మనకు అర్థమే కాదు, ఏం చేయాలనేది. అట్లా ఈ విధంగా ఉన్నప్పుడు అనారోగ్యాలు ఇంట్లో మరి ఇటువంటి అన్నీ ఉన్నప్పుడు ఈ గోమాతలను సర్వదేవతా స్వరూపమైన గోవును పూజించడం వల్ల మనకు అవన్నీ కూడా తొలగిపోతాయని మన పెద్దలు చెప్పిండ్రు. కాబట్టి మనము ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ చాతుర్మాస్యాలలో మనం ఈ గోపూజను చేద్దాం, గోవులను రక్షిద్దాం. మరి గోవులను రక్షించడము అంటే మనము సంపదలను కలిగి ఉండడము అని అర్థం. గోవులే సంపద. మరి ఆ గో సంపదను మనము రక్షించుకుంటున్నాము అంటే మనను మనము రక్షించుకుంటున్నాము, సంపద కలిగి ఉన్నాము అని అనుకోవడం. లక్ష్మీదేవి అని చెప్తారు కదా గోవును. మరి గో అనుగ్రహం వల్ల పొందలేనిది ఏమీ లేదండి. సర్వ దేవతలు అందులో కొలువై ఉంటారు. కాబట్టి ఒక గోవును పూజించండి, ఒక గోవును రక్షించండి, ఒక గోవుకు ఆహారం ఇవ్వండి, ఒక గోవుకు ప్రదక్షిణం చేయండి, సర్వదేవతారాధన చేసినట్టు. కాబట్టి అన్ని దేవతల యొక్క అనుగ్రహం మనకు కలిగి మనకు అన్ని అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మనశ్చింతన తొలగిపోతుంది, ఆరోగ్యము చేకూరుతుందని మనకు ఈ పురాణాలు తెలియజేస్తున్నాయి ఈ వ్రతం గురించి. కాబట్టి నేను మీకు షేర్ చేశానండి. వీలైనంతగా గోవులను ఆరాధించండి ఈ నాలుగు నెలలు. ఇదండి గోపద్మ వ్రతం యొక్క విధానము, విశేషాలు మరియు ఫలితం. ఫలితం అందరికీ చెప్పాను కాబట్టి తప్పకుండా అందరు చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు చేసి మంచి విషయాన్ని లైక్ చేయడం వల్ల ఇంకోళ్ళు కూడా తెలుసుకుని చేస్తారు. ఆ విధంగా సమాజం బాగుంటుంది, మనము బాగుంటాం. తర్వాత నేను కూడా సంతోషిస్తా కదండి ఇంత మంచి విషయాన్ని మీకు చెప్పినందుకు. మీ బంగారు చేత్తో ఒకసారి లైక్ అనేదాన్ని నొక్కండి, మరి అదేవిధంగా షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. మరి ఇంకా స సబ్స్క్రైబ్ చేయకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.